పక్కా village స్టైల్లో చేపల పులుసు ఇదైతే మా ఆడపడుచు అయితే పెట్టింది. అయితే ఇవి ఓన్లీ తలకాయలు తోకలతో మాత్రమే పులుసు అయితే పెట్టుకున్నాము. ఈ మధ్యలో ఫిష్ పార్ట్స్ అనేటివి మేమైతే ఫ్రై చేసాము. అలానే శనగ కర్రీ కూడా చేసాము. అది కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ తలకాయలు తోకల్ని కూడా మంచిగా ఉప్పును నిమ్మకాయ వేసి మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ మా అత్తమ్మ అయితే వాష్ చేస్తుంది, నేను కూడా కాదు. అత్తమ్మ వాష్ చేస్తుంటే మేమైతే తీసుకొని మంచిగా బౌల్లో అయితే వేసుకొని కర్రీకి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. మా అత్తగారింట్లో ఇలా చేపల పులుసు అయితే పెడతారు. ముందుగా ప్యాన్ ఉంటుంది కదా మన చపాతీ తవా, దానిపైన ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, అలానే కొన్ని మెంతులు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వస్తుంది. నార్మల్గా అయితే మేము కట్టెల పొయ్యి మీద చేస్తాము. ఆ రోజు ఏంటంటే కరెంట్ లేదు, సో స్టవ్ పైన చేసాము. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది రోల్లో వేసుకొని దంచుకుంటున్నాము. రోల్లో దంచడం వల్ల మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది మనకు. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఇదైతే దంచుకున్నాము. దీన్ని అయితే మంచిగా మెత్తగా రుబ్బేసుకోవాలి. చూసారా, మంచిగా ఉల్లిపాయలు మంచిగా పేస్ట్ బాగా అయిపోయింది. ఇక్కడ మేము ఆల్రెడీ చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాము. ఇక్కడ చింతపండు గుజ్జుని అయితే తీస్తున్నాము. మంచిగా థిక్గా అంటే బాగా చిక్కగా గుజ్జు అయితే తీసుకోవాలి. చేపల పులుసు ఎప్పుడైనా చిక్కగా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొద్దిగా పసుపు, సరిపడంత కారం. మా ఇంట్లో వాళ్ళైతే కారం బాగా తింటారు, సో కారం అయితే మేమైతే ఎక్కువనే వేసాము. ఇక్కడ ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇందులోనే సరిపడంత ఉప్పు, మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన పెట్టేసుకున్నాక కొంచెం ధనియాల పొడి, అలానే జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసేసుకున్నాము. ఆల్రెడీ మనం జీలకర్ర మెంతులు దంచుకునేటప్పుడు ఉల్లిపాయ అందులో కూడా వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాము. ఇది మంచిగా ఉడకనివ్వాలి. ఇది మంచిగా థిక్గా వచ్చాక కొంచెం టేస్ట్ అయితే చూసుకుందాం మాడిపిట్ట. ఎందుకంటే మళ్ళీ ఉప్పు కారం ఎక్కువ తక్కువ అయినా మనకు చేపలు వేసాక వేసినా కానీ కలవవు. ఫైనల్గా కొంచెం చక్కెర అయితే వేసుకున్నాము. చక్కెర వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. లేదు అంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. చాలామంది ఇదైతే స్కిప్ చేస్తారు, మీకు వద్దంటే స్కిప్ చేసుకోండి. ఇక్కడ చేపలు చూసారా, ఓన్లీ తలకాయలు, తోకలు, మధ్యలో పొట్టపాటు ఉంటుంది కదా, ఆ పాటు మాత్రమే. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఇందులో మనము ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, కొంచెం జీలకర్ర, అలానే కొంచెం పసుపు వేసుకొని వేగనివ్వాలి. ఇది కొంచెం మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి. మనం జీలకర్ర మెంతుల పొడి ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాగా ఎక్కువ వేస్తే చేదొస్తుంది, కొంచెం చూసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఆ చేపలన్నీ వేసేసుకోవాలి. మసాలా మనం దేని దానికి వేస్తే పర్ఫెక్ట్గా మనకు అన్నిటికీ పడుతుంది. అంటే ఇప్పుడు మేము ఇక్కడ చేపలలో వేసాం, ఫస్ట్ ఉల్లిపాయ దంచేటప్పుడు వేసాం, అక్కడ పులుసులో వేసాం. అలా దేని దానికే వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే ప్రతి దానికి పడుతుంది. సో ఇక్కడ చేపల్ని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. బాగా కలపకుండా లైట్గా కొంచెం టచ్ అయ్యి కలప కలపనట్టు కలుపుకోవాలి, లేదంటే చేపలన్నీ విచ్చుకపోతాయి. ఇప్పుడు ఆల్రెడీ మనము పులుసు అనేది ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పులుసుని అయితే ఇందులో వేసేసుకోవాలి. మనకు ఆల్రెడీ పులుసు మరిగిపోయింది. చేపలలో కొంచెం ఉడికితే సరిపోతుంది. ఎక్కువసేపు మనం ఉడకబెట్టినా కానీ ఆ చేపలు అనేది విరిగిపోతాయి, ఎందుకంటే ఓన్లీ తలకాయలు తోకలు కదా. సో ఎక్కువసేపు కాకుండా కొంచెం సేపు ఇలా కలిపేసుకొని కొంచెం సేపు ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పెట్టుకున్నాము. పది నిమిషాల తర్వాత మంచిగా చేపలు అయితే మంచిగా ఉడికిపోయింది. పులుసు అయితే ఆ వాసనకైతే సూపర్ టేస్టీగా ఉండే, స్మెల్ అయితే అంత బాగుండే. చూసారా, ఇక్కడ చేపలు అయితే మంచిగా ఉడికిపోయాయి. అంతే, ఇక మనం దీని అయితే సర్వ్ చేసుకోవచ్చు. చేపల పులుసు ఎప్పుడైనా పెట్టిన రోజు కన్నా తెల్లారి తింటే ఇంకా చాలా బాగుంటుంది. చూసారా చేప ముక్క ఎంత బాగుందో. ఎంతమందికి చేపల కూర ఇష్టం కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.